రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి మొత్తానికి రెండు జతలే కనిపిస్తున్నాయి. ఒంగోలు కాటు రెండు జతలు కూడా మంచి కలర్లతో ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా కోడలు ఇవి? పళ్ళు పళ్ళునా?
రెండు ఆరు బొల్లే.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి.
రెండు ఆరు చేతి.
సేదపు కోడలే కదా. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి ము ఒకటి యాభై ఐదు చెప్తే.
One lakh fifty five thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. బాపోతే అంటారా, గైలాన్ భరోసా?
రెండు పక్కల ఎక్కడ కట్టుకో, ఏ పనికైనా.
సేద్యానికైతే ఏ పనికని అంటారు నమ్మకంగా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదుపురం.
మసీద్పురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క చేతనే ఈ కాడిగొని మీవేనా?
ఇవి
సీమవే? రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు ఎనభై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ యాభై తొమ్మిది ముప్పై రెండు లాస్ట్ సున్నా ఆరు. ప్రస్తుతం కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరుని కావాలంటే నేరుగా మాట్లాడొచ్చు. ఈ జతతో పాటు సీమ పైరు ఉన్నాయట, వాటిని కొంచెం చూద్దాము. ప్రస్తుతానికి వీటి వివరాలకు వెళితే ఏమైనా పళ్ళు ఉన్నాయా పెద్ద కాడివి?
ఈ నాలుగు బళ్ళ, ఇది రెండు బళ్ళ.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. రేట్గా నేను చెప్పారు one lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
సేమ్ లొకేషన్ మసీదుపురమేనా? హాయ్ బ్రో. నమస్తేనా, బాగున్నారా? ప్రస్తుతానికి ఈ జత కానీ దిందాం బా, దాంట్లో ఏమో జబర్దస్త్ తీద్దాంలే. ఈ జతతో పాటు ఇవి కూడా ఉన్నాయి, ఈ రెండు జతలు.
మా తమ్ముడు పాప ఎప్పుడు వచ్చాడు?
ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
కాడి వేసిన తమ్ముడు కడపలు సన్నగా.
కడపలు చిన్నగా ఉన్నాయంటారు. రేట్ ఏం చెప్పారన్నా?
రేటు ఒకటి యాభై చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. బాబోతాయా? ఆ పుల్లు కాడి తూర్పు నాటేవి ఇవి కదా.
గ్యారెంటీ గ్యారెంటీ.
రైట్. ప్రస్తుతానికి రెండు జతలు ఈ జత. నమస్తే, బాగున్నారా? ఈ రెండు జతలు ఈ జత నుంచి నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. రైట్, ముందుకెళ్దాం.